అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరా? టీలు టిఫిన్లు అయినా? మనమైతే టీ తాగుతున్నాం, ఇంకా టిఫిన్ అయితే చేయలే. బాగా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i10 Magna 1.2 VT model 2011, 2026 11 నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్, 89,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉందంటున్నారు. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, AC chilled ఉంది. టైర్స్ వచ్చేసి 85% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే టోటల్ షోరూమ్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1,98,000 చెప్పారు. మనమైతే 1,88,000 పెడతాం చెప్పినాం. ఎందుకంటే single owner car, total company paint, showroom history ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. Car total clean and neat కండిషన్లో ఉందన్న. 1,88,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఓకేనా? బట్ పోతే మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే ఇది సింగిల్ ఓనర్ కార్ అన్న, టోటల్ కంపెనీ పెయింట్ మీద షోరూమ్ ట్రాక్ హిస్టరీతో ఉంది కాబట్టి ఒరిజినాలిటీ ఉంది కాబట్టి మనం రేట్ అనేది కొంచెం 10-20 వేలు అప్ డౌన్ ఉంటాయి. అదే ఒరిజినాలిటీ లేకుండా బండ్లు యాక్సిడెంట్ అవ్వడమా లేదంటే రిపేర్ ఉండడమా అటువంటి వరకు కొంచెం రేటు తక్కువ ఉంటాయి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొన్నప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501777 number pics పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. తగ్గేదలే. ఓకేనా? తగ్గేదలే. కార్ ఇది ఇంకా డేట్ ఒకటి చెప్తా ఉంటా. రైట్ బస్ స్టాప్లో ఏమైనా అయితే right.
Hyundai i10 Magna 1.2 VT model 2011, 2026 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Single owner car, 89,000 kilometers మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. బట్ పోతే power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి. AC chilled ఉంది. Total company paint, non accident, 85% tyres ఉన్నాయి. ఎక్సైడ్ బ్యాటరీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, AC chilled ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, షోరూమ్ ట్రాక్ ఉంది, 89,000 అంటున్నారు. ఓకేనా? 2011, 2026 10 నెలల వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Single owner car, total company paint, non accident, ఓకేనా? కార్ అయితే ఇది. దీని ప్రైస్ వచ్చేసి 1,98,000 చెప్పినారు. మనమైతే 1,88,000, దాంట్లో కూడా slightly negotiable. Central locking, two key remotes ఉన్నాయి, ఎక్సైడ్ బ్యాటరీ ఉంది, ఇంజిన్ సైలెంట్ ఉంది. ఓకేనా? బట్ పోతే 18+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. కార్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. 2026 11th month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఎండింగ్ వరకు. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Total company paint, non accident. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుళ్ళు, కోడలు అందరు కారులో తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, two key remotes ఉన్నాయి, AC chilled ఉంది. ఓకేనా? సింగల్ ఓనర్ కార్ అన్న, షోరూమ్ ట్రాక్ ఉందంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. బట్ అప్పుడప్పుడు కొన్ని 10లో 1-2 హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం చూస్తుంటారు కాబట్టి 10లో 1-2 హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. కార్ అయితే ఇది total good condition, company paint, non accident, single owner, showroom track history ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. 1,88,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.